మెదడును తినే అమీబా వల్ల కేరళలో మృదులనే పద్నాలుగేళ్ల బాలుడు మృతి చెందాడు. దీనివల్ల ఇంతకు ముందు కూడా అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబాను నెగ్లేరియా ఫాలెరీ అని కూడా పిలుస్తారు. ఇది సరస్సులు, నదులు, నీటి కొలనులు, కాల్వల వంటి వెచ్చని నీటిలో, బురద మట్టిలో నివసిస్తుంది. ఈతకు వెళ్ళినప్పుడు లేదా నీటిలో మునిగినప్పుడు ఇది ముక్కు ద్వారా మనిషి శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత ఈ అమీబా ముక్కు నుంచి మెదడులోకి వెళ్లి మెదడు కణాలని దెబ్బతీస్తుంది. అయితే ఇది ఒకరి నుంచి మరొకరికి సోకదు. ఈ అమీబా మనిషి శరీరంలోకి ప్రవేశించిన తర్వాత తలనొప్పి, జ్వరం, వాంతులు, వికారం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఆ తర్వాత మెదడు పట్టేయడం, గందరగోళంగా అనిపించడం, సరిగ్గా దృష్టి సారించలేకపోవడం, మూర్ఛపోవడం, కోమాలోకి జారుకోవడం వంటివి జరుగుతాయి. లక్షణాలు ప్రారంభమైన తర్వాత ఆ వ్యాధి వేగంగా వ్యాపించి ఐదు రోజుల్లోనే మనిషి ప్రాణం తీస్తుంది. ఒకటి నుంచి పద్దెనిమిది రోజుల్లో ఎప్పుడైనా ఈ వ్యక్తి మరణించవచ్చు. ఈ వ్యాధి మరణాల రేటు తొంభై ఏడు శాతం కంటే ఎక్కువగా ఉంది. అమెరికాలో పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో ఈ ఇన్ఫెక్షన్ సోకిన నూట యాభై నాలుగు మందిలో కేవలం నలుగురు మాత్రమే బ్రతకగలిగారు. ఈ మధ్య మన దేశంలో కూడా ఈ కేసులు ఎక్కువగా వస్తున్నాయి. సో పబ్లిక్ ప్లేసెస్లో నీటిలోకి దిగినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.